Superstar Mahesh బాబుపై ఈడీ అధికారులు నోటీసులు జారీ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. తెలుగు సినిమా ఇండస్ట్రీలో అగ్ర కథానాయకుల్లో ఒకరైన మహేష్ బాబు తన నట నటనతోనే కాకుండా బయట చేసే మంచి పనుల వల్ల కూడా అభిమానుల మనసులు గెలుచుకున్నాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. అయితే తాజాగా ఆయన పేరు మళ్ళీ వార్తల్లోనికి వచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు చేయని యాడ్ అంటూ లేదు. మహేష్ బాబు ఏదైనా చెప్పిండు అంటే ఖచ్చితంగా ప్రజలు కూడా నమ్మేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు మహేష్ బాబుకు నోటీసులు జారీ చేశారట. అయితే దీంతో సినీ వ్యాపార రంగంలో కలకలం రేపుతుందని చెప్పాలి. తాజాగా ఈడీ అధికారులు సురానా గ్రూప్, సాయి సూర్య డెవలపర్స్ సంస్థలపై సోదాలు నిర్వహించారట. ఆ రెండు అధికారుల ఇళ్లలోకి వెళ్ళి డబ్బును, నగదును, భారీ డబ్బును సీజ్ చేశారట. ఆ స్థలాల కార్యక్రమాలలో కీలక డాక్యుమెంట్లు కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈడీ అధికారుల విచారణలో భాగంగా సినీ నటుడు సూపర్ స్టార్ మహేష్ బాబు పేరు కూడా బయటికి వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ ప్రమోషన్లో భాగంగా దాదాపుగా సూపర్ స్టార్ మహేష్ బాబు ఆరు కోట్లకు పైగా తీసుకున్నట్లుగా, అందులోనూ నగదు రూపంలో కూడా తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఆర్టీజీఎస్ ద్వారా తెలుసుకున్నట్లుగా సమాచారం. ఈ వ్యవహారంపై సూపర్ స్టార్ మహేష్ బాబుని విచారించనున్నట్లుగా ఈ నెల ఇరవై ఏడో తారీఖు మరి దాఖలాలు జారీ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.